టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్ కపుల్స్ ఉన్న అందరిలోకి ప్రత్యేకంగా నిలుస్తున్నారు mega power star Ram Charan Upasana జంట. నిజానికి వీళ్ళకంటే ఏజ్లో ఎక్కువ సీనియర్స్ అయిన కపుల్స్ ఎంతో మంది విడాకులు తీసుకున్నారు. కానీ ఉపాసన చరణ్ మాత్రం తమ ప్రేమకు ఎంతో కట్టుబడి పదేళ్లు పిల్లలు లేకపోయినా సరే హ్యాపీగా తమ ఫ్యామిలీ లైఫ్ని ముందుకు తీసుకెళ్లారు. రీసెంట్గానే వీళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చింది క్లింకార పాప. క్లింకార పాప రాకతో మా లైఫ్ ఇంకా చాలా స్పెషల్గా మారింది అంటూ ఉపాసన చెప్పుకొచ్చారు. అయితే నిజానికి ఉపాసనను పెళ్లి చేసుకోవడానికి ఉపాసన తాతగారు Pratap Reddy Ram Charan కు క్రేజీ కండిషన్ పెట్టారంట. చాలా మంది పెద్దింటి పిల్లలు పెళ్లి అయిపోగానే ఇంటికి కోడల్ని కేవలం హౌస్కే పరిమితం చేస్తారని, వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయనివ్వరని చాలా సినీ ఫ్యామిలీస్లో ఈ విషయాలను నేను చూశాను అని. కానీ మా ఉపాసన మాత్రం పెళ్లి తర్వాత కూడా ఇండిపెండెంట్గా బతకాలి అనుకుంటుందని, తను ఏం చేయాలనుకుంటుందో ఆ పనులు పూర్తిగా ఫ్రీడమ్ ఆమెకు మీరే ఇవ్వాలి అంటూ మెగాస్టార్ Chiranjeevi కి చరణ్కి ఒకేసారి చెప్పుకొచ్చారంట. అయితే ఆయన మాటల్లో న్యాయం నిజాయితీ ఉండడంతో Chiranjeevi కూడా ఈ కండిషన్ యాక్సెప్ట్ చేసి మరి కుందన బొమ్మ లాంటి మహాలక్ష్మి ఉపాసనని ఇంటికి కోడలుగా ఆహ్వానించారంట. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.